Welcome to DY news.
Ugadi పర్వదినం సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి భారతిరెడ్డి దంపతులకు వేద పండితుల ఆశీర్వాదం. సీఎం జగన్మోహన్ రెడ్డి వారి దంపతులకు వేద పండితులు మంత్రాలతో వారిని ఈరోజు ఉగాది సందర్భంగా ఆశీర్వాదాలు అందించారు వేద పండితులు. అలాగే పండితులు అందించిన ఉగాది పచ్చడిని స్వీకరించి సీఎం జగన్మోహన్ రెడ్డి భారతిరెడ్డి శావల్యాపురం గంటవారిపల్లెలో క్యాంపుల కార్యక్రమంలో భాగంగా వారికి శాల్వ కప్పి అక్షంతలు వేసి ఆశీర్వాదం తీసుకున్నారు. కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్, వినుకొండ ఎమ్మెల్యే బొల్లి బ్రహ్మనాయుడు, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః వక్రాబ్జే భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా ధానలక్ష్మీః. ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు భవంతః శ్రీమంతో మహాంతో గృహ్ణంతు. అస్యంతో మహాంతో గృహ్ణంతు. యజమానస్య పునః పునః అధికార యోగ్యతా సిద్ధిరస్తి భవంతః శ్రీమంతో మహాంతో గృహ్ణంతు. పునః పునః రాజ్యాధికార యోగ్యత సిద్ధిరస్తి భవంతః శ్రీమంతో మహాంతో గృహ్ణంతు.
మోహన్ రెడ్డి నామధేయస్య రాజపీఠ నివృత్తి ద్వారా మహారాజ అఖండ ఐశ్వర్య యోగ్యతా ఫలసిద్ధి ద్వారా మహారాజ యోగ్యతా ఫలసిద్ధిరస్తు. ఆచంద్రార్కం కీర్తి వృద్ధితా సిద్ధిరస్తు. ఆచంద్రార్కం అధికార ప్రాప్తి యోగ్యతా ఫలసిద్ధిరస్తు. రాజపీఠ నివృత్తిరస్తు.
తదాస్తు.
గొప్పదో.